Double exhaust, double engine vehicle ఇది.
Okay,
Double engine, double exhaust vehicle ఇది. Only exhaust price 1,80,000 rupees exhaust అండి ఇది. టైర్స్ కూడా expensive tyres, scratch less condition ఉంది. వెనకాల గ్రాబ్ హ్యాండిల్స్ ఉన్నాయి. మొత్తం ఇక్కడ బండి చూడొచ్చు, ఎంత నీట్గా ఉందంటే మీకు ఇట్లాంటి నీట్ వెహికల్స్ ఎక్కడ కూడా దొరకవండి.
వెహికల్స్ అన్ని కూడా ఏంటంటే ఎక్కువగా మనకు కస్టమర్ వెహికల్స్ ఉంటాయి. సో ఆ విధంగా అయితే బండ్లన్నీ కూడా చాలా నీట్ కండిషన్ లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి షాప్ కి అయితే విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకుని తీసుకోండి. అండ్ ప్రైజులు నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ఏం కాదు. ఓకేనా?
కూడా ఇప్పలేదు సార్, మొత్తం A to Z showroom track vehicle.
చాలా బాగుంది, ఒకసారి సౌండ్ కూడా వినండి.
దీని సౌండ్ వినండి ఎట్లా ఉంటుందండి. ఇది స్టాక్ ఎగ్జాస్ట్ లో ఇట్లా సౌండ్ వస్తుంది.
సూపర్.
మీరు దీనికి దీంట్లో కూడా 30% డౌన్ పేమెంట్ ఇస్తే మీకు బండి దొరుకుతుందండి.
ఓకే,
ఇక్కడ చూడండి సార్, ఇది మొత్తం ఒకసారి ఈ బండి కూడా చూపించండి. మీకు ఎక్కడ ఇట్లాంటి బండి ఇప్పుడు మా దగ్గర ఇది ఉంది. ఇంకా హార్లీ డేవిడ్సన్ 6 హార్లీ డేవిడ్సన్స్ ఉన్నాయి మా దగ్గర. ఇంకా అంత సూపర్ బైక్ స్టాక్ ఇంకా పెంచుతున్నాం. 1000 cc, 2000 cc బండ్లు ఇంకా వచ్చేది ఉన్నాయి. ఇది వచ్చేసి నింజా 650 ఫస్ట్ ఓనర్ బండి. ఇది కూడా ఏంటంటే డాక్టర్ బండి, డాక్టర్ ఓన్ వెహికల్ ఇది. ఎగ్జాస్ట్ పెట్టించుకున్నారనుకోండి, మీకు కావాలంటే మా దగ్గర ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఇప్పుడు సూపర్ బైక్స్ పార్ట్స్ అన్ని కూడా దొరుకుతున్నాయి.
నెక్స్ట్ లెవెల్ సౌండ్ వస్తుంది.
మీకు ఎక్కడ మొత్తం తెలంగాణలో ఎక్కడ దొరకదు.
ఓ
కానీ ఏ పార్ట్ కావాలన్నా ఇంజన్ పార్ట్ నుంచి టైర్స్ వరకు ఏ పార్ట్, ఎనీ బ్రాండ్, ఏ పార్ట్ కావాలంటే చెప్పండి, మేము ఆర్డర్ బేసిస్ లో తెప్పించిస్తాం.
నైస్. సో అది గైస్ చూసుకోండి, చాలా తక్కువ తిరిగింది అని చెప్తున్నారు. అండ్ వీటి లైఫ్ మీకు 30-40 సంవత్సరాలైనా కూడా చాలా బాగుంటుంది.
13,000 మాత్రమే తిరిగింది. ఇంకోటి దీని ఎగ్జాస్ట్ వినిపిస్తాను మీకు, దీని ఎగ్జాస్ట్ వినిపిస్తాను సార్ మీకు. 70,000 ఓన్లీ ఎగ్జాస్ట్ ఉంది దీనికి, 70,000 వర్త్ ఆఫ్ ఎగ్జాస్ట్ ఉంది. సౌండ్ ఇది ఎట్లా అంటే 1 కిలోమీటర్ దూరం మీకు వినిపిస్తుంది. ఈ వెహికల్ కి స్పెషాలిటీ ఏంటంటే ఈ పర్టికులర్ వెహికల్ కి 3,50,000 రూపీస్ ఓన్లీ యాక్సెసరీస్ ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ మాత్రమే మీకు దీనికి వర్త్ 3,50,000 రూపీస్ యాక్సెసరీస్ ఉన్నాయి.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం ఆదర్శ్ మోటార్స్ ESI ఎర్రగడ్డలోని ఆదర్శ్ మోటార్స్ అయితే వచ్చాము. ఈ షాప్ అయితే మీకు చాలా కొత్తగా అయితే రెనోవేట్ చేశారు. మీకు ఎప్పటికంటే కూడా డబల్ వెహికల్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి. అంతేకాదు సూపర్ బైక్స్ కూడా ఉంటున్నాయి. మీకు స్పెషల్ గా సూపర్ బైక్స్ కూడా వీడియో అయితే స్పెషల్ గా తీసుకొని వస్తాం మళ్ళీ నెక్స్ట్ టైము. సో ఇప్పుడైతే చాలా బండ్లు ఉన్నాయి, అన్నిటికీ కూడా మన బ్రదర్ ఆదర్శ్ గారు అయితే ఉన్నారు.
Hi
So hi brother. So brother చెప్తారు సో బ్రదర్ చెప్తారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
hi, welcome to Adarsh
ఇక్కడ ఫైనాన్స్ అయిపోతుంది. వెహికల్స్ అన్ని కూడా ఏంటంటే ఎక్కువగా మనకు కస్టమర్ వెహికల్స్ ఉంటాయి. సో ఆ విధంగా అయితే బండ్లన్నీ కూడా చాలా నీట్ కండిషన్ లో ఉంటాయి. తప్పకుండా ఒకసారి షాప్కి అయితే విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకుని తీసుకోండి. అండ్ ప్రైజులు నెగోషియబుల్ ఉంటాయి, ఫిక్స్డ్ ఏం కాదు. ఓకేనా? So hi brother.
Hi, welcome to Adarsh Motors guys. ఇక్కడ మనకు స్టార్టింగ్ ఇక్కడ నుంచి మనకు మీకు మా స్టాక్ చూపిస్తున్నాను. ఇవాళ అయితే మీకు ఓన్లీ అన్ని బైక్స్ చూపిస్తున్నాను, స్కూటీస్ అన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తామండి.
Okay,
ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇది యమా MT-15 నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇది 2022 మోడల్, 1,60,000 మాత్రమే. మీరు కండిషన్ చూడొచ్చు, ఓన్లీ 10,000 తిరిగింది, single owner, direct customer vehicles మాత్రమే మేము తీసుకుంటాము. మీకు ఇక్కడ ఆదర్శ్ మోటార్స్ వచ్చే సీజింగ్ బండ్లు కానీ డీలర్ వెహికల్స్ కానీ అట్లాంటివి ఏం దొరకదు. ఓన్లీ డైరెక్ట్ కస్టమర్స్ నుంచే మేము తీసుకుంటాం, ఎందుకంటే జెన్యూనిటీ ఉంటుంది మీకు. ఎందుకంటే మాది 25 year old shop అండి. మేము మా మోటో ఏంటంటే ఓన్లీ కస్టమర్స్కి best vehicles, best quality vehicles provide చేద్దామని అనుకుంటాము.
1,60,000.
1,60,000, అది కూడా నెగోషియబుల్ అండి. ఇక్కడ కండిషన్ చూడొచ్చు, మొత్తం బండి మీద ఒక స్క్రాచ్ కూడా కనిపించదు మీకు చూస్తే.
Super.
ఇక్కడ వచ్చేయండి, ఇది NS 160. ఇప్పుడు చాలా మంది NS 200 అంటారు, కానీ ఇప్పుడు ఈ బండి ఏంటంటే NS 200 మజా మీకు కొంచెం ఇంకా మంచి మైలేజ్ లో, మంచి ప్రైస్ లో, కొంచెం దానికన్నా కొంచెం ఎకనామికల్ ప్రైస్ లో ఇస్తుంది.
Okay,
ఇది వచ్చేసి 2019 మోడల్, ఓన్లీ 22,000 మాత్రమే తిరిగింది. 97,000 రూపీస్ దీన్ని కోట్ చేస్తున్నాం, అది కూడా మనం నెగోషియబుల్ ఉందండి.
97,000 guys.
అవును, ఇక్కడ వచ్చేసి ఈ షైన్ అనేది మనం ఇప్పుడే మనం డెలివరీ ఇస్తున్నాం.
And Shine
ఇప్పుడు మొత్తం రెడీ అయింది చూడండి. మేము మొత్తం రెడీ బండి డెలివరీ ఇచ్చేటప్పుడు మొత్తం ఇవ్వండి ఇట్లా మొత్తం పాలిష్ చేసి మొత్తం A to Z బండి రెడీ చేసి ఇస్తున్నాము. కస్టమర్ ఇప్పుడు వస్తున్నారు, దీనికి డెలివరీ చేయబోతున్నాము.
తీసుకోవటానికి. ఓకే
ఇక్కడ వచ్చి చూడొచ్చు మీరు, పల్సర్ ఉంది. ఇది పల్సర్ ఇంకోటి లోపల పాలిష్ అవుతున్నది, ఇంకో బండి కూడా ఉంది మన దగ్గర. కానీ ఇప్పుడు ఇది పల్సర్ 150, 43,000 కిలోమీటర్స్ తిరిగింది. ఇది వచ్చేసి 2020 మోడల్, 5 years లో 43,000 అంటే కూడా తక్కువ కిలోమీటర్స్. ఇంకా మీరు అవుట్లుక్ చూడొచ్చు ఎంత నీట్ గా ఉంది బండి. ఓన్లీ 85,000 కోట్ చేస్తున్నాము. దీనికి మీకు 40% దీంట్లో అంటే మీరు 30-35 వేలుగా కట్టినా మీకు ఫైనాన్స్ లో నేను ప్రొవైడ్ చేస్తాను. మిగతా మీరు మొత్తం ఈజీ EMI కట్టుకోవచ్చు ఎప్పుడన్నా.
ఓకే,
ఇది వచ్చేసి మీ ప్యాషన్ ప్రో బండి, 2019 మోడల్, 2019 మోడల్ ఇది. ఇది ఓన్లీ మీకు చూసి ఇక్కడ చూడొచ్చు, ఓన్లీ 7,500 మాత్రమే తిరిగింది. చాలా లెస్ డ్రివెన్, ఏంటంటే ఆయన ఎక్కువ వాడరు బండి తీసుకుని. ఓన్లీ 7,000 మాత్రమే తిరిగింది బండి. మీకు 68,500 కోట్ చేస్తున్నాం బండి. దీనికన్నా నెగోషియబుల్ ఉంటుంది. కండిషన్ కూడా మీరు చూసుకోవచ్చు ఎట్లా ఉంది బండి, మొత్తం ఒరిజినల్ పెయింట్ లో ఉంది. ఇక్కడ మీరు చూపిస్తే ఒకసారి మొత్తం చూడండి, కండిషన్ ఒకసారి చూడండి, కొత్త బండిలా ఉంటుంది.
68,000 అంట గైస్.
మీరు పైన హీరో మా ఆఫీస్ లో మా బిల్డింగ్ లో హీరో షోరూమ్ ఉంటే చూస్తే మీకు కొత్త బండిలా ఉంటది.
Super sir.
ఇది చూడండి ప్యాషన్ ప్రో, ఇది 2018 మోడల్. ఇది వచ్చేసి 57,000 కోట్ చేస్తున్నామండి. చాలా నీట్ కండిషన్ లో ఉంది కూడా. ఇది కూడా ఇది డిస్క్ బ్రేక్ కూడా ఉంది మీకు.
డిస్క్ బ్రేక్ ఉంది. ఓకే
దీనికి వచ్చేసి ఇది బజాజ్ ప్లాటినా.
ఓకే,
ఇప్పుడు మీకు అనేది ఇది ర్యాపిడో వాళ్ళు, మీరు ఎప్పుడైనా ర్యాపిడో కానీ స్విగ్గీ జొమాటో బిజినెస్ ఇట్లా ఏమైనా ఉద్యోగం చేసుకుందాం అనుకుంటారంటే దీనికన్నా బెటర్ వెహికల్ మీకు ఏది ఉండదు. ఎందుకంటే మార్కెట్లో ఉన్న హైయెస్ట్ మైలేజ్ వెహికల్ ఇండియాలో దీనికన్నా హైయెస్ట్ మైలేజ్ ఏ బైక్ ఏ కార్ కూడా ఇవ్వదు. ఇది వచ్చేసి 2018 మోడల్, ఓన్లీ 24,000 మాత్రమే తిరిగింది. 55,000 కోట్ చేస్తున్నామండి. మీ సబ్స్క్రైబర్స్ వచ్చి మీకు చెప్తే, మీ పేరు చెప్పారు, మీ వీడియో చూసి వచ్చారంటే డైరెక్ట్ గా మేము 3,000 రూపీస్ ఆఫ్ ఇచ్చేస్తామండి ఈ బండి మీద. ఇది వచ్చేసి ప్యాషన్, ఇది కూడా ప్యాషన్ ప్రో 2012 మోడల్. 2012 ఉన్నా కానీ ఓన్లీ 25,000 మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, మీరు మీటర్ చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏంటంటే మేము ప్రతి వెహికల్, ఇప్పుడు కస్టమర్స్ అనుకుంటారు సార్ మీటర్ రీడింగ్ అనేది తిప్పొచ్చు కదా అని. ఇప్పుడు మేమేంటంటే తిప్పినది కూడా మేము పట్టుకుంటాం. ఎందుకంటే మేము బండి పర్చేస్ చేసినప్పుడు ఓవరాల్ గా మొత్తం బండి 100 చెక్ పాయింట్స్ ఉంటుంది. బండి మొత్తం చెక్ చేసి ఎక్కడెక్కడ ఏంది మొత్తం చెక్ చేసి అది జెన్యున్ రీడింగా కాదా అనేది మాకు తెలిసిపోతుందండి. మేము మొత్తం చెక్ చేసే బండి ఏదైతే ప్రొక్యూర్ చేస్తామో. ఇది మీకు 25,000 మాత్రమే తిరిగింది, 12 మోడల్. లో బడ్జెట్ లో 45,000 కోట్ చేస్తున్నాము. డైరెక్ట్ గా మీకు 42,000 కూడా ఇచ్చేస్తానండి. ఇక్కడ వచ్చేయండి, మీకు స్ప్లెండర్ ఉంది చూడండి, హీరో స్ప్లెండర్. ఇది కూడా చూడండి, మీకు ఎక్కడైనా స్క్రాచెస్ కనిపిస్తే మొత్తం original parts, original paint. ఇది ఏమి పెయింట్స్ పార్ట్స్ రిప్లేస్ కాలేదు, పెయింట్ ఏం చేయలేదు, చేసిన వెహికల్ కాదు. ఇది వచ్చేసి 2014 మోడల్, 36,000 తిరిగింది, 42,000 ప్రైస్ అయితే కోట్ చేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి బజాజ్ CT 125, CT 100కి కొంచెం ప్రీమియం మోడల్ ఇది వచ్చేసి. ఇది మీకు 58,000 కోట్ చేస్తున్నామండి. దీనికన్నా కొంచెం మీకు బెస్ట్ ప్రైస్ అంటే ఓన్లీ ఇంకోటి కిలోమీటర్ కూడా ఓన్లీ 23,000 మాత్రమే తిరిగింది. 58,000 కోట్ చేస్తున్నాం. మీకు ఫైనల్గా 55,000 కూడా ఇచ్చేస్తాం. దానికన్నా ఇంకా కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది 2016 మోడల్ CT 100. ఇప్పుడు ఆ CT 125 అనేది మీకు కొంచెం తక్కువ మైలేజ్ ఇస్తుంది, పవర్ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకో బెస్ట్ మైలేజ్ మీకు. దీని కూడా ఇది ఇంకా ప్లాటినా ఆల్మోస్ట్ సేమ్ మైలేజ్ ఇస్తుంది. 80 to 90 kilometers per litre mileage కూడా ఇస్తుంది CT 100 ఇంకా ప్లాటినా. ఇది వచ్చేసి మీకు 2016 మోడల్, ఇది 37,000 కోట్ చేస్తున్నాం. దీని కిలోమీటర్ వచ్చేసి ఇది 40,000 అట్లా తిరిగిందండి. ఇది ఇక్కడ వచ్చేస్తే మీకు చూడొచ్చు SP shine ఉంది. ఇది చూడండి సిల్వర్ కలర్, ఇది గ్రే కలర్, SP shine ఉంది. 2017 మోడల్, 25,000 తిరిగింది, 55,000 కోట్ చేస్తున్నామండి. ఇంకా తక్కువ అయిపోతుంది. ఇంకా మీకు మార్కెట్లో మీకు దొరకని వెహికల్ ఫేజర్. ఇది ఏంటంటే చాలా రేర్ వెహికల్. ఇప్పుడు మీరు ఎక్కడ పోయినా మీరు ఇన్ని కన్సల్టెన్సీ తిరుగుంటారు, మీకు చాలా రేర్గా దొరుకుతుంది ఈ బండి. అది కూడా చాలా తక్కువనే తిరిగింది. 2014 మోడల్ ఓన్లీ 40,000 తిరిగిందండి. ఇది 40,000 అంటే 14 మోడల్ 40,000 ఎక్కువ అనుకుంటారు, కానీ 14 మోడల్ చూస్తే 40,000 చాలా తక్కువ. ఇంకా మీరు బండి కూడా చూడొచ్చు, స్క్రాచ్లెస్ వెహికల్, ఎక్కడ కూడా గీతలు గీతలు కానీ యాక్సిడెంట్ కానీ ఏమీ లేదు. ఇది 40,000 తిరిగింది, 14 మోడల్, 58,000 కోట్ చేస్తున్నాం, నెగోషియబుల్ ఉంటుంది. ఇది 2018 మోడల్ అపాచీ 160R. ఇది 43,000 కిలోమీటర్ తిరిగిందండి, 68,000 కోట్ చేస్తున్నాం. ఇంకా దీనికి కూడా నెగోషియబుల్ ఉంటుంది. బండి కూడా చూడండి బ్లూ కలర్ లో ఎట్లా మెరుస్తుంది బండి, చాలా మంచి స్పోర్టింగ్ లుక్. ఇప్పుడు మీరు చాలా మంది అంటే అడుగుతారు FZ కావాలి ఎట్లా కావాలని చెప్పి అడుగుతారు, కానీ ఇది యాక్చువల్ గా చెప్పాలంటే FZ కంటే చాలా మంచి వెహికల్, ఇంకా చాలా అట్రాక్టివ్ వెహికల్ ఇది చూడాలంటే.
Super. Okay,
ఇది వచ్చేసి మీకు యూనికార్న్ బండి, 2013 మోడల్, 29,000 మాత్రమే తిరిగింది. 13 ఉన్నా కానీ 29,000 మాత్రమే తిరిగి 42,500 కోట్ చేస్తున్నాం. బడ్జెట్ వెహికల్. మీకు ఈ కలర్ కూడా చాలా రేరు. యూనికార్న్ లో మీరు మార్కెట్ లో ఈ సిల్వర్ కలర్ అనేది చాలా రేరు. మీకు బ్లాక్ దొరుకుతుందండి, రెడ్ దొరుకుతుంది, కానీ యూనికార్న్ లో సిల్వర్ అంటే చాలా రేరు. ఇది వచ్చేసి రెండు అవెంజర్లు ఉన్నాయండి ఇక్కడ. ఇది న్యూ షేప్ అవెంజర్, ఇది స్ట్రీట్ 160 cc. ఇది 220 కాకుండా 160 cc, మంచి మీకు మైలేజ్ కూడా ఉంటుంది. ఇది మీకు కార్పొరేట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు ఇట్లా తీసుకోవచ్చు. మీకు డైలీ కంఫర్ట్ ఉంటుంది. మీకు ఆఫీస్ పోవాలంటే డైలీ కమ్యూనిటీకి చాలా కంఫర్టబుల్ వెహికల్.
daily కమ్యూట్కి మంచిగా ఉంటుంది.
ఇది వచ్చేసి మీకు దీని ప్రైస్ వచ్చేసి 2020 మోడల్, ఓన్లీ 20,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 88,500 కోట్ చేస్తున్నామండి, అది కూడా నెగోషియబుల్. ఇది వచ్చేసి 2016 మోడల్, ఇది ఫస్ట్ జనరేషన్ అవెంజర్. ఇది అవెంజర్ స్ట్రీట్లో ఫస్ట్ జనరేషన్. ఇది 45,000 మనం కోట్ చేస్తున్నాం, కొంచెం నెగోషియబుల్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేస్తే జిక్సర్ కొంచెం చూడండి, ఇది కూడా వెహికల్ చూడండి ఎంత నీట్గా ఉంది వెహికల్, ఎంత నీట్గా ఉంది చూడండి. అసలు ఎక్కడ చూడండి, ఇక్కడ గీతలు ఉన్నాయి, ఎక్కడ చూడండి మొత్తం వెహికల్ ఎక్కడ గీతలు. 2023 మోడల్ ఓన్లీ 10,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 1,30,000 కోట్ చేస్తున్నాము. మీకు ఇప్పుడు ఏమవుతుందంటే చాలా మంది R15 కొనాలనుకుంటారు, R15 అంత బడ్జెట్ ఉండదు, కానీ అంత చాలా అది కిందికి ఉంటుంది కాబట్టి అందరు నడపలేరు. R15 అంత మజా మీకు కొంచెం ఇంకా కంఫర్టబుల్ దాంట్లో అఫోర్డబుల్ ప్రైస్ లో ఇది ఇస్తుందండి. మీకు చాలా మంచిగా ఉంటుంది. ఆల్మోస్ట్ అదే కలర్ R15 ఉన్న బ్లూ కలర్, ఇది మంచి ఇంకా bright blue colour. Gixxer SF ఇది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మీరు చూడండి, ఇది KTM Duke. ఇప్పుడు మీరు మార్కెట్లో తిరగండి, ఎంత తిరగండి, ఎక్కడ తిరగండి, మీకు 23 మోడల్ ఓన్లీ 9,000 మాత్రం తిరిగిన బండి ఎక్కడైతే దొరకదండి మీకు. ఇంకా చూపించండి, నాకు స్క్రాచ్ చూపించండి, బండి మీద స్క్రాచ్ చూపించండి, ఫ్రీగా తీసుకోపోండి బండి. అట్లా బండి ఉంది, ఒక్క స్క్రాచ్ చూపించండి ఫ్రీగా ఇస్తాను బండి, అంత నీట్గా ఉంది బండి. మీరు TR number plate పెట్టి నడిపినా ఎవరేం చెప్పరు. ఇది వచ్చేసి 1,98,000 కోట్ చేస్తున్నామండి, ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇది మోస్ట్ డిమాండింగ్ RC 200 అంటారు కదా, ఇప్పుడు RC కొత్త షేప్ అండి మాకు నచ్చలేదు, కొత్త షేప్ బాగాలేదు, హెడ్ లైట్స్ చాలా మార్చేశారు, నాకు బాగాలేదు, ఇది ఓల్డ్ షేప్లోనే కావాలంటే మీకు తీసుకొచ్చాము.
1,98,000 అండి. అవును.
Old shape 2016 model, only 24,000 kilometre మాత్రమే తిరిగిన బండి, 1,28,000 చెప్తున్నాము. ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. మీరు బండి కూడా చూపించండి, మ్యాట్ ఫినిషింగ్ ఇది.
దీనికి ఫైనాన్స్ అవుతుందా?
దీనికి ప్రైవేట్ ఫైనాన్స్ అయితే మేము ప్రొవైడ్ చేపిస్తున్నామండి. Bank finance డౌన్ పేమెంట్ 50% కట్టాలి, 60,000 కడితే మీకు బండి ఇప్పించేస్తాను నేను.
okay, down payment ఎంత కట్టచ్చు? Okay, nice,
ఇక్కడ వచ్చేస్తే మీకు ఇది యూనికార్న్ కూడా ఇది ఆల్రెడీ అడ్వాన్స్ అయిపోయిందండి. ఇది ఇక్కడ R15 చూపిస్తాను చూడండి. R15 2021 model, 24,000 మాత్రమే తిరిగిన బండి, 1,48,000 కోట్ చేస్తున్నాం. దీని మీద మీకు 30% కడితే, మీకు 30% డౌన్ పేమెంట్ కడితే అంటే మీకు బండి ఇప్పిస్తామండి. నేను బండి చూడండి ఎట్లా ఉంది. మా దగ్గర ఏ వెహికల్ తీసుకున్నా direct customer own vehicles, almost first owner వెహికల్సే ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్ అంటే అన్ని ఫస్ట్ ఓనర్ వెహికల్స్ ఉంటాయి, డైరెక్ట్ కస్టమర్ వెహికల్స్ ఉంటాయి. No bank seizing vehicles, no dealer vehicles అట్లాంటివి ఏమి ఉండవండి మా దగ్గర. మొత్తం డైరెక్ట్ కస్టమర్ నుంచే ప్రొక్యూర్ చేస్తాం మేము. ఇక్కడ వచ్చేసి ఇది old model Bullet, 1994 model Bullet అండి. ఇది యాక్చువల్గా ఇప్పుడు రిస్టోరేషన్ పంపిస్తున్నాం మేము. మొత్తం రిజిస్టర్ అయినాక మీకు వీడియోలో చూపిస్తాము, మేము నెక్స్ట్ టైం చూపిస్తాం చూడండి.
సూపర్.
మొత్తం రిజిస్టర్ అవనికి పోతుంది. ఇక్కడ చూడండి, Royal Enfield Interceptor, most demanding vehicle. Interceptor కావాలండి, జీటీ కావాలండి అని చెప్పి మీకు చాలా మంది కామెంట్ చేస్తూ ఉంటారు కదా. మీకు రవి గారు మీకు కూడా తెలిసి ఉంటుంది.
అవును.
ఆరెంజ్ కలర్ మీకు చూడండి, అసలు ఎట్లా కండిషన్ ఉంది చూడండి. దీని కూడా అసలు ఎక్కడ గీత లేదు, ఒక్క గీత లేదు, ఒక్క వన్ సింగిల్ స్క్రాచ్, మన ఇంటికి అంత గీత కూడా లేదు బండికి. ఇది వచ్చేసి 2020 మోడల్, 2022 మోడల్, ఓన్లీ 6,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ మొత్తం షోరూమ్ ట్రాక్ బండి అండి. ఇప్పుడు మార్కెట్లో అయితే 2022 బండి 6,000 తిరిగిన బండి అయితే కస్టమర్ ఇట్లా అంటారు 320, 330 కోట్ చేస్తున్నారు. 3 lakhs కంటే తక్కువ ఎవరు ఇస్తలేరు.
ఓకే,
కానీ మేము కోట్ చేసేదే 2,85,000 quote చేస్తున్నాం. ఇది కూడా నెగోషియబుల్.
2,85,000.
2,85,000. దీంట్లో కూడా 30% డౌన్ పేమెంట్ ఇస్తే మీకు బండి దొరుకుతుందండి.
ఓకే,
ఇక్కడ చూడండి సార్, ఇది మొత్తం ఒకసారి ఈ బండి కూడా చూపించండి. మీకు ఎక్కడ ఇట్లాంటి బండి ఇప్పుడు మా దగ్గర ఇది ఉంది. ఇంకా హార్లీ డేవిడ్సన్ 6 హార్లీ డేవిడ్సన్స్ ఉన్నాయి మా దగ్గర. నింజా ఇంకా మా దగ్గర ఇప్పుడు యాక్చువల్గా రెనోవేట్ చేసాము. ఇంకా అంత సూపర్ బైక్ స్టాక్ ఇంకా పెంచుతున్నాం. 1000 cc 2000 cc బండ్లు ఇంకా వచ్చేది ఉన్నాయి. ఇది వచ్చేసి నింజా 650. నింజా 650 ఇక్కడ మీరు ఒకసారి బండి చూడండి, ఒక్క గీత లేదు బండి మీద. ఓన్లీ కిలోమీటర్ కూడా చూడండి, 18 మోడల్ ఉన్నా కానీ ఓన్లీ 16,000 మాత్రమే తిరిగింది బండి. ఫస్ట్ ఓనర్ బండి. ఇది కూడా ఏంటంటే డాక్టర్ బండి, డాక్టర్ ఓన్ వెహికల్ ఇది. ఈ కస్టమర్ ఏదైతే ఉన్నారో వాళ్ళకి మన ఇక్కడ డాక్టర్, డిస్ట్రిక్ట్ దగ్గర డాక్టర్ ఆయన చాలా నీట్ గా ఓన్లీ అప్పుడప్పుడు డాక్టర్స్ అంటే చాలా బిజీ ఉంటారు, అప్పుడప్పుడు తీస్తారు, అప్పుడప్పుడు. ఇంకోటి ఏంటంటే దీని మీద మీకు ఈ బండి తీసుకుంటే బెనిఫిట్, బిగ్గెస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఈ Pirelli Rosso TT tyres. ఇవి Pirelli Rosso 2 TT tyres, only tyres. ఇప్పుడు 200 కిలోమీటర్స్ ముందే కస్టమర్ టైర్స్ వేయించారు. 55,000 రూపీస్ టైర్స్ ఈ రెండు కలిపితే 22, 26,000, 26,000 అట్లా 27,000 టైర్ ఒక్కొక్క టైర్ ఇది పిరెలి. ఇప్పుడు నార్మల్ ఎంఆర్ఎఫ్ లో పోతే టైర్లు ఏం ఫరక్ ఉంటుంది అంటే ఇది ట్రాక్ లో యూజ్ చేస్తారు, హైయెస్ట్ గ్రిప్ ఉంటుంది. ఇది జారేది కానీ మీకు రెయిన్ లో కానీ ఎట్లా కానీ మీకు చాలా గ్రిప్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు 5,000 టైర్ కి 30,000 టైర్ కి ఒక తేడా ఉంటుంది, మీకు కూడా తెలిసి ఉంటుంది. ఇది పిరెలి. ఇప్పుడు దీనికన్నా నెంబర్ 1 ఏ టైర్ కూడా ఉండదు, ట్రాక్ లో యూజ్ చేసే టైర్.
అసలు చూసుకోవచ్చు పెరెలి టైర్స్ ఇక్కడ మనకు లో
ఇగోండి ఇక్కడ మీరు పిరెలి ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు పిరెలి అని రాసి ఉంటుంది. పిరెలి ఇక్కడ పిరెలి బ్రాండ్, పిరెలిలో డియాబ్లో పిరెలి. ఇగోండి మీకు ఎక్కడ ఇట్లాంటి బండి, ఇప్పుడు వేరే బండ్లు కూడా మీకు ఇప్పుడు ఇంత ప్రైస్ ఎందుకు ఉందంటే టైర్స్ కూడా ఎక్స్పెన్సివ్ టైర్స్, స్క్రాచ్లెస్ కండిషన్ ఉంది, ఇంకా గ్రాబ్ హ్యాండిల్స్ ఉన్నాయి. మొత్తం ఇక్కడ బండి చూడొచ్చు ఎంత నీట్గా ఉందంటే మీకు ఇట్లాంటి నీట్ వెహికల్స్ ఎక్కడ కూడా దొరకవండి. ఇక్కడ రండి మీకు ఇది ప్రైస్ ఓన్లీ 4,30,000 కోట్ చేస్తున్నాం సార్.
సో దీని ప్రైస్ ఎంత కోట్ చేస్తున్నారు? 4,30,000.
4,30,000 ఓన్లీ 18 మోడల్ బండి, లేటెస్ట్ డిజిటల్ మీటర్ సార్.
చూసుకోవచ్చు,
మీరు బండి చూడండి ఎట్లా నీట్గా ఉంది. ఇంకోటి ఇది బయట షోరూమ్ బయట అనేది ఒక బోల్ట్ కూడా ఇప్పలేదు సార్, మొత్తం A to Z showroom track.
చాలా బాగుంది. ఒకసారి సౌండ్ కూడా వినండి,
దీని సౌండ్ వినండి ఎట్లా ఉంటుంది. ఇది స్టాక్ ఎగ్జాస్ట్ లో ఇట్లా సౌండ్ వస్తుంది.
సూపర్,
మీరు దీనికి ఎగ్జాస్ట్ పెట్టించుకున్నారనుకోండి, మీకు కావాలంటే మా దగ్గర ఇంకొకటి ఏంటంటే మా దగ్గర ఇప్పుడు సూపర్ బైక్స్ పార్ట్స్ అన్ని కూడా దొరుకుతున్నాయి.
నెక్స్ట్ లెవెల్ సౌండ్ వస్తుంది.
మీకు ఎక్కడ మొత్తం తెలంగాణలో ఎక్కడ దొరకదు, కానీ ఏ పార్ట్ కావాలన్నా ఇంజన్ పార్ట్ నుంచి టైర్స్ వరకు ఏ పార్ట్, ఎనీ బ్రాండ్ ఏ పార్ట్ కావాలంటే చెప్పండి, మేము ఆర్డర్ బేసిస్ లో తెప్పించిస్తాం.
ఓ నైస్.
ఎవ్రీ బైక్ ఎవ్రీ
సో మీ దగ్గర ఎవరైనా సూపర్ బైక్స్ ఉంటే కూడా ఒకసారి ఆదర్శ్ మోటార్స్కి అయితే విజిట్ చేయొచ్చు, ఎర్రగడ్డలో ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీకు సూపర్ బైక్స్ ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. అండ్ మీరు హార్లే డేవిడ్సన్ లవర్ అయితే కూడా ఒకసారి తప్పకుండా ఈ ప్లేస్కి అయితే విజిట్ చేయండి, ఓకేనా?
ఇక్కడ చూడండి మన దగ్గర 6 హార్లీ డేవిడ్సన్, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 6 హార్లీ డేవిడ్సన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఐరన్ 883 అనేది చాలా డిమాండింగ్ మోడల్. మీకు హైదరాబాద్ లో ఎంత ఇది కూడా ఒక డెంటల్ సర్జన్ వెహికల్ సార్ ఇది. ఆయన హైట్ కూడా వచ్చేసి 6.5 హైట్ ఉంటారు. ఇప్పుడు ఈ వెహికల్ కి స్పెషాలిటీ ఏంటంటే ఈ పర్టికులర్ వెహికల్ కి 3,50,000 రూపీస్ ఓన్లీ యాక్సెసరీస్ ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ మాత్రమే మీకు దీనికి వర్త్ 3,50,000 రూపీస్ యాక్సెసరీస్ ఉన్నాయి. ఈ ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి 70,000 ఉంటుంది, ఇది వచ్చేసి 60,000 ఉంటుంది. దీని ఎగ్జాస్ట్ మాత్రము ఈ రెండు double exhaust double engine vehicle ఇది.
Double engine, double exhaust vehicle ఇది. Only exhaust price 1,80,000 rupees exhaust అండి ఇది. మీకు హ్యాండిల్ వచ్చేసి 25,000 ఇట్లా చాలా మీకు చెప్పొచ్చు. దీంట్లో కూడా చూడొచ్చు మీకు Michelin Pilot Sport original Harley Davidson tyres ఉన్నాయి, బ్రాండ్ న్యూ టైర్స్ ఇవి.
ఓకే.
ఇది షోరూమ్ తో వచ్చిన టైర్స్ కాకుండా కొత్తగా కస్టమర్ ఇది కూడా 50-52,000 వేసి కొత్తగా మిషెలిన్ పైలట్ స్పోర్ట్ ఇది మిషెలిన్ టైర్స్ వేయించారు, హార్లీ డేవిడ్సన్ బ్రాండ్ న్యూ. ఇది మీకు ఇప్పుడు ఈ బండికి అయితే చూడండి మీకు సియట్ టైర్స్ ఉన్నాయి. ఇది 15-20 థౌసండ్ లో దొరుకుతుందండి మీకు. ఇదైతే 50,000 rupees set of tyres ఇది బ్రాండ్ న్యూ. ఇది 150 కిలోమీటర్స్ ముందు సార్ ఇది కస్టమర్ టైర్స్ వేయించారు మన దగ్గర. ఇప్పుడు ఇది 27,000 తిరిగి మొత్తం A to Z showroom track బండి ఇది. ఇది దీని ప్రైస్ వచ్చేసి 6,50,000 కోట్ చేస్తున్నామండి.
ప్రైస్ ఎంత చెప్తున్నారు?
ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది మీకు. మీ సబ్స్క్రైబర్ ఇంకా మీరు బండి చూడొచ్చు. ఇది ఈ కలర్ వచ్చేసి 6 మంత్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంది ఈ కలర్ కి.
ఓ.
ఇప్పుడైతే ఈ కలర్ దొరకట్లేదు, అప్పట్లో 6 to 7 months waiting period ఉంటుండే ఈ కలర్ కి. మ్యాట్ ఇది బర్గండి బ్రౌన్ కలర్ ఉంది. ఇది
సో వీటికి ఫైనాన్స్ అవుతుంది అంటారా?
ఫైనాన్స్ కూడా అవుతుంది సార్, ప్రైవేట్ ఫైనాన్స్ అవుతుంది.
ఓకే.
మనం ప్రైవేట్ ఫైనాన్స్ కానీ బ్యాంక్ ఫైనాన్స్ కూడా 17 మోడల్ కదా.
ఇన్ కేస్ ఎవరైనా ఇంట్రెస్ట్ గా ఉండి మంచి ఫైనాన్షియల్ హిస్టరీ ఉంది, సో వాళ్ళకి ఎంతవరకు డౌన్ పేమెంట్ చేయొచ్చు?
Down payment 3 lakhs down payment చేయండి, మిగతా మీకు ఫైనాన్స్ చేయించేస్తాం sir.
Okay, nice, super.
3 lakhs down payment చేస్తే చాలు. ఇంకా బండి 27,000 తిరిగింది కానీ నేను చెప్తున్నా కదా 10,000 తిరిగిన బండి కూడా ఇంత కండిషన్ ఉండదండి, అట్లా మెయింటైన్ చేశారు కస్టమర్. ఇక్కడ వస్తే దాంట్లోనే ఇంకో ఆప్షన్ 2016 మోడల్. ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్ the 17 model ఉండే, ఇది 16 మోడల్. ఓన్లీ 14,000 మాత్రమే తిరిగింది. 5,20,000 కోట్ చేస్తున్నాం. దీనికి కూడా ఆల్మోస్ట్ దాదాపు 2 lakh plus accessories ఉన్నాయండి. దీనికి స్క్రీమినికల్ ఎగ్జాస్ట్, ఇంకా దీనికి ఇంజన్ కూడా ట్యూనింగ్, అంటే రెండు బండ్లు కూడా స్క్రీమినికల్ the spark plug coils, ఇంకా spark plug wires, spark plugs కూడా స్క్రీమినికల్ది. ఇది మీకు స్పార్క్ ప్లగ్స్ వచ్చేసి మీకు 30,000 ఉంటుంది. స్పార్క్ ప్లగ్స్ ఇంకా దాని వైర్స్ వచ్చేసి 30,000 ఉంటుంది, అది కూడా వేశారు. దీంతో ఏంటంటే మీకు ఎన్హాన్స్ పర్ఫార్మెన్స్, ఇంకా ఏంటంటే ఇంజన్ కి ఏమంటారు పవర్ బూస్టింగ్ ఉంటుంది.
పవర్ బూస్టింగ్
కానీ ఇంకోటి ఏంటంటే మీకు ఇంజన్ లైఫ్ కూడా పెరుగుతుంది దానివల్ల. ఇది స్క్రీమింగ్ ఈగల్ అనేది హార్లీ డేవిడ్సన్ ఒరిజినల్ యాక్సరీ అండి, షోరూమ్ లోనే మీకు దొరుకుతుంది. ఇక్కడ వచ్చి చూడొచ్చు మీరు. 4, ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు నాలుగు. ఇది రాయల్ ఎన్ఫీల్డ్, ఇది కూడా సేల్ అయిపోయింది, ఇది కూడా సేల్ అయిపోయింది సార్. 2 కూడా మా దగ్గర రెడీ ఫర్ డెలివరీ వెహికల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు నాలుగు హార్లీ డేవిడ్సన్ స్ట్రీట్ 750 మొత్తం ఏపీటీఎస్ లో నాకు ఎక్కడైనా చూపించండి, ఎక్కడైనా దొరికితే మీకు ఇంత ఆప్షన్ వెరైటీ అంటే ఎక్కడ దొరకదు. ఇది మీకు స్పెషల్, ఇది చాలా స్పెషల్ వెహికల్ అండి ఇక్కడ వచ్చేసి. ఎందుకంటే ఇప్పుడు ఈ మూడింటికన్నా స్పెషల్, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో మొత్తం ఇది యాక్చువల్గా ఏపీ రిజిస్ట్రేషన్, మీ ఏపీలో ఉన్న మీ సబ్స్క్రైబర్స్ గురించి చాలా మంచిగా వస్తుంది. ఏపీ వెహికల్ ఇది, తెలంగాణలో కూడా మీరు ఈజీగా నడుపుకోవచ్చు, మీకు ఏం ప్రాబ్లం అనేది ఉండదు. రిజిస్ట్రేషన్ కూడా మీ పేరు మీద చేయించే బాధ్యత మాది. ఇది ఏంటంటే స్పెషల్గా ఏపీ ఇంకా టిఎస్ 2 స్టేట్స్లో రెండిట్లో కూడా ఈ స్ట్రీట్ 750 అనేది 2020లో క్లోజ్ అయిపోయింది సార్. ఇది అయితే 2020లో మీకు స్ట్రీట్ 750 అనేది దీనికన్నా బ్రాండ్ న్యూ కండిషన్లో ఎక్కడ దొరకదు. ఎందుకంటే రెండు స్టేట్స్లో లాస్ట్ డెలివరీ అయిన వెహికల్ ఇది. రెండు స్టేట్స్లో కూడా లాస్ట్ డెలివరీ అయిన వెహికల్ ఇదే. ఏంటంటే ఇది విజయవాడలో డాక్టర్ గారు వెహికల్ సార్ ఇది. ఈ వెహికల్ ఓనర్కి అయితే 3 హాస్పిటల్స్ ఉన్నాయి. ఆయన ఓన్లీ 5 ఇయర్స్లో 3000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగారు.
okay.
3000 kilometres only. అసలు ఓన్లీ సార్ ఏంటంటే కొంచెం బాడీ బిల్డింగ్ మంచిగా చేస్తారు అయితే ఓన్లీ మార్నింగ్ 2 కిలోమీటర్స్ జిమ్ పోతారు వస్తారు అంతే. దానికన్నా ఎక్కువ ఎక్కడ యూజ్ చేయలేదు, మొత్తం చూడొచ్చు.
ప్రైస్ ఎంత కోట్ చేస్తున్నారు?
ఓన్లీ 5,30,000 కోట్ చేస్తున్నామండి, అది కూడా నెగోషియబుల్ ఉంటుంది.
ఓకే
ఇక్కడ వచ్చేసి లేదండి మేము అంత పెట్టలేము, మాకు బడ్జెట్లో కావాలంటే దీనికన్నా తర్వాత మేము 15 మోడల్ బండి తీసుకొచ్చినాం. ఇక్కడ మీకు కండిషన్ చూస్తే రెండు కూడా ఆల్మోస్ట్ సేమ్ కండిషన్ ఉన్నాయి.
ఓకే చెప్పండి.
ఇది చూస్తే మీకు ప్రైస్ అనేది మేము ఓన్లీ 3,20,000 కోట్ చేస్తున్నాము.
3,20,000 గైస్.
15 మోడల్ అండి, 10 years old vehicle, మస్తు తిరిగి ఉంటుంది, ఇంజన్ పోయి ఉంటుంది అంటే కిలోమీటర్ ఓన్లీ 13,000 మాత్రమే తిరిగింది బండి,
సో అది గైస్ చూసుకోండి, చాలా తక్కువ తిరిగింది అని చెప్తున్నారు. అండ్ వీటి లైఫ్ మీకు 30-40 సంవత్సరాలైనా కూడా చాలా బాగుంటుంది.
13,000 మాత్రమే తిరిగింది. ఇంకోటి దీని ఎగ్జాస్ట్ వినిపిస్తాను మీకు, దీని ఎగ్జాస్ట్ వినిపిస్తాను సార్ మీకు. 70,000 ఓన్లీ ఎగ్జాస్ట్ ఉంది దీనికి, 70,000 వర్త్ ఆఫ్ ఎగ్జాస్ట్ ఉంది. సౌండ్ ఇది ఎట్లా అంటే 1 కిలోమీటర్ దూరం మీకు వినిపిస్తుంది. చూసారా? నాకు వాయిస్ కూడా చెప్పే వాయిస్ కూడా వినిపిస్తలేదు. స్టార్ట్ చేశాను. ఈ బండి అయితే మాత్రం మీరు చేసుకొని తిరిగితే కిలోమీటర్ దూరం నుంచి.
సో 750 cc కదా?
అవును సార్, 750 cc. ఇప్పుడు ఇది 750 cc 3,30,000 15 model. ఇక్కడ వచ్చేసి సేమ్ 750 cc Harley Davidson 18 model. ఇది గ్లాస్ కలర్, అది కూడా 18 మోడల్, అది మ్యాట్ కలర్. మా దగ్గర ఒకే మోడల్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. బ్లాక్ మ్యాట్ కలర్, ఇది బ్లాక్ గ్లాస్ కలర్. ఇది వచ్చేసి 19,000 తిరిగింది, అది వచ్చేసి 14,000 తిరిగింది. ఇది వచ్చేసి 4,50,000, 4,49,000 కోట్ చేస్తున్నాము. అది వచ్చేసి 4,80,000 కోట్ చేస్తున్నాము. ఎందుకంటే తక్కువ తిరిగింది, మ్యాట్ కలర్ ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి అది అంత కోట్ చేస్తున్నాం.
ఓకే
దానికి ఏంటంటే స్టాక్ ఎగ్జాస్ట్ లోనే మాడిఫికేషన్ చేశారండి. ఇది ఏంటంటే ఇప్పుడు మీ పోలీసు వాళ్ళు పట్టుకుంటారండి ఎగ్జాస్ట్ లో అంటే అనుకుంటారు కదా, ఈ స్టాక్ ఎగ్జాస్ట్ కంపెనీ ఎగ్జాస్ట్ లోనే కస్టమర్ స్మార్ట్ గా ఏం చేశారంటే దాన్ని కొంచెం లోపల నుంచి మఫ్లర్ గిఫ్లర్ తీసి మాడిఫై చేయించారు.
అవును.
ఇప్పుడు ఇంత లౌడ్ ఉంది కదండి, ఇప్పుడు చూస్తే కంపెనీ సైలెన్సర్ అనేది అంత లౌడ్ ఉండదు. ఇప్పుడు మీకు ఇది కంపెనీ సైలెన్సర్ నేను మీకు వినిపిస్తాను. కంపెనీ సైలెన్సర్ వచ్చేది అంత లౌడ్ ఉండదు. ఇప్పుడు కొంచెం బ్యాటరీ డౌన్ ఉంది, ఇది మీకు తర్వాత చూపిస్తాను.
సో బిగ్ వెహికల్స్ కదా కొంచెం.
కొంచెం ఇది ఏంటంటే కస్టమర్ వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు కదా, అది వస్తారు స్టార్ట్ చేస్తారు కాబట్టి బ్యాటరీ డౌన్ అయిపోతుంది. అది నో ప్రాబ్లం, మేము మొత్తం స్టార్ట్ చేసి ఇస్తాం మీకు. ఇక్కడ రండి, మీకు రాయల్ ఎన్ఫీల్డ్ చూపిస్తాను.
Okay
రాయల్ ఎన్ఫీల్డ్ లో థండర్ బర్డ్. ఇప్పుడు మీకు చాలా మందికి హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఏంటండి నాకు రాయల్ ఎన్ఫీల్డ్ లో హైట్ ఎక్కువ ఉంది నాకు, కానీ ఏం అన్ని చిన్న హైట్ మోడల్స్ వస్తున్నాయి అంటే ఇది థండర్ బర్డ్ చాలా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చాలా లవింగ్ మోడల్. ఇది 2016 మోడల్, కానీ ఓన్లీ 35,000 మాత్రమే తిరిగింది.
okay 1,05,000 guys.
1,05,000 coat చేస్తున్నాం, నెగోషియబుల్.
And ఇక్కడ
ఇది వచ్చేసి హంటర్. ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు సార్, మూడు మూడు వెహికల్స్ ఉన్నాయి మా దగ్గర హంటర్ లో.
ఓకే అవునవును, లాస్ట్ టైం కూడా కామెంట్ పెట్టారు హంటర్కి ఎందుకు ప్రైస్ చెప్పలేదని.
ఇది హంటర్. ఇది ఏంటంటే హంటర్ రైడ్ అని చెప్పి కొంచెం స్పెషల్ ఎడిషన్ కలర్ ఇది. ఇది వచ్చేసి normal colour, special edition colour ఇది బ్లాక్ అండ్ వైట్ లో.
ఓకే ఓకే
2022 మోడల్ 18,000 మాత్రమే తిరిగింది. 1,65,000 కోట్ చేస్తున్నాము, అది కూడా నెగోషియబుల్. ఇక్కడ ఇక్కడ వచ్చేసి 2022 మోడల్, 31,000 తిరిగింది, 165 కోట్ చేస్తున్నాం, తక్కువ అయిపోతుంది.
5,000 guys.
ఇది వచ్చేసి 1 lakh 2023 model, దానికన్నా లేటెస్ట్, ఓన్లీ 10,000 మాత్రమే తిరిగింది, 185 కోట్ చేస్తున్నాం, అది కూడా నెగోషియబుల్ సార్.
Super.
ఇక్కడ వచ్చేసి చూడండి, one of the cleanest Jawas, Jawa 42 కానీ వన్ ఆఫ్ the cleanest.
Jawa 42.
మీకు ఎక్కడ మార్కెట్ ఇది. ఇంకోటి ఏంటంటే స్పెషల్గా ఇది జావా షోరూమ్ ఉన్న ఓనర్ పర్సనల్ వెహికల్ ఇది. ఇది ఏమి మీకు టెస్ట్ డ్రైవ్ వెహికల్ కాదు, అట్లా ఏం కాదు. ఎంత తిరిగింది అనుకుంటారు మీరు? రవి గారు చెప్పండి, ఎంత తిరిగి ఉంటుంది 2021 model?
Maybe ఒక 10,000, 15,000.
ఓన్లీ 3,000 తిరిగిన బండి సార్ ఇది.
ఓ
2021 మోడల్, ఓన్లీ 3,000 తిరిగింది బండి. చూడండి, ఎక్కడైనా స్క్రాచ్ కనిపిస్తే, మ్యాట్ రెడ్ కలర్, అసలు ఎట్లుంది చూడండి, ఓన్లీ 3,000 తిరిగింది. ఇది Jawa showroom owner vehicle. Owner అంటే ఎట్లా మెయింటైన్ అయి ఉంటుంది మీరు అనుకోండి ఇక.
సో సూపర్ గా అనిపిస్తుంది బండి. వెహికల్ అయితే చూడడానికి చాలా నీట్ గా అనిపిస్తుంది. దీని ప్రైస్ ఎంత కోట్ చేస్తారు?
2021 మోడల్ 1,68,000 quote చేస్తున్నాం మీ సబ్స్క్రైబర్స్ గురించి.
1,68,000 గాయస్. సో వెహికల్ చాలా నీట్ గా ఉంది కండిషన్ అయితే చూడడానికి కూడా.
68,000.
సో ఒకసారి షాప్ కి అయితే విజిట్ చేసేయండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, ఓకేనా?
దాంట్లో టెస్ట్ డ్రైవ్ చేయండి. ఏ వెహికల్ అయినా మేము ఫ్రీ టెస్ట్ డ్రైవ్ ఇస్తామండి. మీరు మోమాట పడే అవసరం లేదు. మీరు రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, మీకు నచ్చితేనే తీసుకోండి.
అది
నో ఫోర్స్. మీరు ఏ బండి అయినా, ఒకటి కాదు 10 బండ్లు కూడా మీరు టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు మా దగ్గర. అట్లా ఏం లేదు. వేరే దగ్గర మీకు ఏంటంటే ఇది జావా పెరాక్.
ఉంది. ఓకే,
ఇది కూడా మీరు ఎంత తిరుగుందా మీరు చెప్పండి సార్, మీరు గెస్ చేయండి. 2020 model, 2020 model ఎంత తిరిగి ఉంటుంది మీరు చెప్పండి.
cannot guess. ఆ 2020 మోడల్ పెరాక్ అంటే ఇది బైక్ సూపర్ బైక్ కాబట్టి మేబీ ఒక 15,000 అట్లా తిరిగి ఉండొచ్చు.
మీరు మార్కెట్లో చూస్తారు కదా, 20 మోడల్ అంటే ఓన్లీ 7,500 మాత్రమే తిరిగింది.
7,000.
7,500 మాత్రమే తిరిగింది. కండిషన్ చూడండి, ఎక్కడైనా ఒక ఇప్పుడు ఈ టైర్ కి చూడండి, ఈ టైర్కి వచ్చే గ్రిప్స్ ఉంటాయి కదండి సైడ్ లో, ఈ థ్రెడ్స్ ఉంటాయి, థ్రెడ్స్ కూడా పోలేదు.
అవును,
అంటే అంత తక్కువ తిరిగిన బండి ఇది.
సూపర్. సో దీని ప్రైస్ ఎంత కోట్ చేశారు?
దీని ప్రైస్ ఓన్లీ 1,55,000 కోట్ చేస్తున్నాము. 60,000 డౌన్ పేమెంట్ కట్టండి, బండి తీసుకెళ్ళండి. 60,000 Down payment కట్టండి, బండి.
Super super. Nearly 3 lakhs ఉంటుంది కదా దీని ప్రైస్?
ఆల్మోస్ట్ 3 lakhs ఉందండి. 2,80,000 అట్లా కొత్త బండి ఉంది. హాఫ్ ప్రైస్ కి మీకు ఓన్లీ 7,000 తిరిగిన బండి. ఇప్పుడు కండిషన్ చూడండి, ఒక గీత చూపిస్తే ఈ బండి
3 లక్షల బండి హాఫ్ ప్రైస్ లో వస్తుంది. దాంట్లో కూడా మీరు ఒక 60,000.
మీద ఒక గీత చూపించండి, బండి ఫ్రీగా ఇస్తాను, అంత అట్లా ఉంది బండి.
Nice. 42.
Not even single scratch. ఇది Jawa 42, matte black colour. మీకు చాలా మందికి బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం ఉండి ఉంటుంది. ఇది కూడా ఓన్లీ 5,000 తిరిగింది బండి. Only 5,000, 2023 model, 2,05,000 quote చేస్తున్నాం. అది కూడా నెగోషియబుల్ ఉంటుందండి.
సో ఈ విధంగా అయితే వెహికల్స్ ఉన్నాయి గైస్. ఇంకా మీకు R15 కానీ స్కూటీస్ కానీ చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి.
ఇంకా మేము యాక్చువల్లీ ఇప్పుడు రెనోవేషన్ నడుస్తుంది కాబట్టి మా ఆల్మోస్ట్ 40 వెహికల్స్ గోడౌన్ లో ఉన్నాయండి.
అవును,
ఒక 4-5 డేస్ లో మొత్తం గోడౌన్ వెహికల్స్ కూడా అయితే చాలా 200 to 300 vehicles any time stock ఉంటుంది.
చాలా వెహికల్స్ అయితే మీకు స్టాక్ లో వస్తున్నాయి.
ఇప్పుడు పైన బయట యాక్టివాస్ చూస్తే కూడా ఓన్లీ యాక్టివాస్ లోనే 50 వెహికల్స్ స్టాక్ ఉంది మన దగ్గర.
సో కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి.
కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మాది 7013251166 అండి. సార్ ఇంకా కింద మీకు డిస్క్రిప్షన్ లో కూడా నెంబర్ మెన్షన్ చేస్తారు, 7013251166. మీరు మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా వెళ్ళి చూడొచ్చు. మాకు 20,000 ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్ లో కూడా.
ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి adarshmotors.in, adarshmotors.in అనేది మా ఇన్స్టాగ్రామ్ పేజ్. మేము ఇప్పుడు వెబ్సైట్ కూడా తెస్తున్నామండి. కొన్ని రోజులు మా వెబ్సైట్లో మొత్తం క్యాటలాగ్ కూడా మేము అప్డేట్ చేస్తున్నాము. కొన్ని రోజులు ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉంది వెబ్సైట్ కూడా చేస్తున్నాం మేము.
ఓకే, సో ఓకేనా గైస్, ఈ విధంగా అయితే ఉంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్, చాలా సూపర్ బైక్స్ అయితే చాలా చాలా ఉన్నాయి, వస్తూ ఉంటాయి. ఇంకా నేను లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు. సో ఆదర్శ్ మోటార్స్ లో అయితే చాలా బిగ్గెస్ట్ సూపర్ బైక్ షోరూమ్ గా నిలబడిపోతుంది అని చెప్పేసి లాస్ట్ టైం కూడా చెప్పాను, మీకు గుర్తుందో లేదో. సో ఈ విధంగా అయితే స్టాక్ చాలా వచ్చింది, ఇంకా వస్తూ ఉంటది. తప్పకుండా ఎవరైనా సూపర్ బైక్స్ ఇష్టం ఉన్న వాళ్ళు కానీ, ఎన్ఫీల్డ్ కానీ, తర్వాత R15 కానీ, అంతకంటే ముఖ్యంగా మీకు హార్లీ డేవిడ్సన్ లవర్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా విజిట్ చేయండి ఎర్రగడ్డ ఆదర్శ్ మోటార్స్. ఓకేనా? సో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. See you again. Bye bye. Thank you.
గుప్పు మంది గుండెలోనా.